నమస్తే, నేను మీ చారి Akshara Mediaకు స్వాగతం. యూట్యూబ్ వచ్చిన తర్వాత అందరికీ అన్ని యూట్యూబ్లో దొరుకుతున్నాయి వీడియోలు. వంట చేయాలి, లేకపోతే ఏదైనా కీ పోతే కీ ఎలా తీసుకోవాలనో ఏదో ప్రతి సమస్యకు ఒక పరిష్కారం చూస్తుంది యూట్యూబ్. అంతేకాదు, వేస్ టు అంటే వే టు వీడియో ఏది సూసైడ్ చేసుకునే మార్గాలు కూడా యూట్యూబ్లో లభిస్తున్నాయట. ఎందుకంటే దౌర్భాగ్యం మరొకట్లేదు. ఈ యూట్యూబ్ మూలంగా ఒక విద్యార్థి యూట్యూబ్లో చూసి ఆత్మహత్య చేసుకున్న సంఘటన ఒకటి ప్రస్తుతం కలకలం రేపుతుంది. ఈ సంఘటన uttarapradesh లో జరిగింది. ఈ ఎలా చనిపోవాలి అనే వీడియో చూసి ఓ బాలుడు చివరికి బలవన్మరణానికి పాల్పడ్డాడు. హమీర్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని గురువారం, అంటే uttarapradesh లోని హమీర్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో గురువారం నాడు ఈ ఘటన జరిగింది. పోలీసులు వివరాల ప్రకారం ఏంటంటే, ఈ నిఖిల్ సాహు అనే ఆరవ తరగతి విద్యార్థి మాత్రమే, అనే వయసు 6 విద్యార్థి, మధ్యాహ్నం ఇంట్లో ఎవరు లేకుండా ఉన్నప్పుడు వేస్ టు డై, చావటానికి మార్గాలు అన్వేషి యూట్యూబ్లో పోతే ఒక వీడియో చూసిండు. ఆ వీడియో చూసిన తర్వాత అతను బలవన్మరణానికి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. మరి అతను ఆత్మహత్య కారణాలేంటి? అతని వయసే 6 అంటే 12 సంవత్సరాలు. ఆ 12 సంవత్సరాల విద్యార్థి కూడా యూట్యూబ్లో ఎలా అంటే చావుకు మార్గం, ఎలా చావాలి, ఎన్ని మార్గాలు ఉన్నాయి అని వెతికి మరి ఆత్మహత్య చేసుకుండు. ఇది నిజంగా చాలా ఆందోళన కలిగించే విషయం. అంటే యూట్యూబ్లో ప్రతిదీ పెట్టడమే, చివరికి పడక గది సీన్లు కూడా యూట్యూబ్లో దర్శనమిస్తున్నాయి. ఇంకెక్కడ రాసలేదు ఎలా చావాలి, ఎలా పుట్టాలి, చివరికి ఆపరేషన్లు ఎలా చేయాలి, పిల్లలు ఎలా డెలివరీ చేయాలి మహిళలకు, ఇలాంటివి కూడా ఈ మధ్య ఇటీవల యూట్యూబ్ చూస్తూ తన భార్యకు ఆపరేషన్ డెలివరీ చేసి ఆమె ప్రాణం తీసుకొచ్చిన ఒక యూట్యూబ్ ఒక వ్యక్తి. ఇలాంటి అవాంఛనీయ సంఘటన జరుగుతున్న నేపథ్యంలో యూట్యూబ్ మీద ప్రభుత్వాలు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఏ వీడియో పడితే ఆ వీడియో పెట్టడం, అది చూసి మిగతా వాళ్ళు దాన్ని ఫాలో కావటం లాంటి సంఘటనల్ని మనం ఇది దిగ్భ్రాంతిని కలిగిస్తున్నాయి. కాబట్టి ఇప్పటికైనా పాలకులు ఈ యూట్యూబ్లో ఇలాంటి ఎలా చావాలి, చావడానికి మార్గాలన్నీ, ఎలా ఆపరేషన్ చేయాలి, ఎలా డెలివరీ చేయాలి, ఎలా వంట చేయాలి, ఇలాంటివన్నీ ఉన్నాయి కదా, అందులో కొన్ని ప్రమాదకరమైనవి, అలాంటి వాటిని మీద నిషేధం విధించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.